మహాశివరాత్రి సందర్భంగా ముస్తాబవుతున్న శివాలయం మందమర్రి మార్కెట్లో శ్రీ దుర్గాదేవి ఆలయంలో ఈ శివాలయం ఉంది. మందమర్రి మార్కెట్ పోస్ట్ ఆఫీస్ ముందు లైన్, CISF colony దగ్గరలో. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. 2024 మహాశివరాత్రి సందర్భంగా శివాలయం ముస్తాబవుతుంది మందమర్రి మార్కెట్లో. భవానీ టెంపుల్లో ఈ ఆలయం కూడా ఉంది. మందమర్రి మార్కెట్ పోస్ట్ ఆఫీస్ ఎదురుగా. చూడండి, ఇక చూడండి, చూస్తూనే ఉండండి. Kasipeta Swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. మందమర్రి సినిమాలో ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి. సపోర్ట్ చేయండి ఇక. జై దుర్గమ్మ. ఆలయం సంబంధించిన అయ్యగారు అందుబాటులో ఉన్నారు. ఈ మహాశివరాత్రి ఈ టెంపుల్ గురించి మరింత సమాచారం అయ్యగారు చెప్తాడు, మనం విందాం. నమస్కారం అయ్యగారు.
నమస్కారం.
చెప్పండి అయ్యగారు, మహాశివరాత్రి 2024 సంవత్సరం.
ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మహాశివరాత్రి అంటే ఈ యొక్క కార్యక్రమాలు ఏంటి అంటే బ్రహ్మోత్సవాలు. ఈ 3 రోజుల కార్యక్రమాలు బ్రహ్మోత్సవాలు, అభిషేకాలు, అర్చనలు, రుద్రాభిషేకాలు, రుద్రానికి అర్చనలు, పంచామృత అభిషేకాలు, తర్వాత అన్నదాన కార్యక్రమం, తర్వాత కలశ స్థాపన, అన్నదాన కార్యక్రమం, ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. పూజలు, ప్రత్యేకమైనటువంటి పూజలు జరుగుతాయి ఈ 3 రోజులు. కాబట్టి భక్తులకు కూడా ఈ కార్యక్రమంలో శివరాత్రి సందర్భంగా భక్తులకు కూడా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం ఏంటంటే అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది 2 రోజులు. అది 6 తారీఖు, 7 తారీఖు. 8వ తారీఖు నాడు కళ్యాణ మహోత్సవం, శివరాత్రికి శివునికి శివపార్వతుల కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కాబట్టి భక్తులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా ఉత్సాహంతో, సంతోషంతో వాళ్ళ యొక్క ఆహ్వానాన్ని అందరూ వచ్చి స్వీకరిస్తారు. వాళ్ళు వచ్చి స్వీకరించడమే కాకుండా వాళ్ళ యొక్క కష్ట సుఖాలు ఎన్నో బాధల నుండి పంచుకుంటున్నటువంటి ఈ యొక్క అమ్మ యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఇంకా అభివృద్ధిలో ముందుకు నడవాలని, అందరికీ అపారమైన శక్తి ఇంకా జరగాలని మేము కోరుకుంటున్నాం. మీ యూట్యూబ్ వారికి మరియు ప్రేక్షకులకు అందరికీ, భక్తులకు మరియు మందమర్రి కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రపంచ శాంతి కొరకు వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలని నిత్యం సత్యమైనటువంటి ప్రార్థనలు, ఉపవాస దీక్షలతో నిత్యం అమ్మవారి యొక్క ఆరాధన, పూజలు, ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. ప్రతి వారికి ఎవరెవరు ఏ సమస్య ఉన్నా కూడా మాకు వచ్చి విన్నపించడం జరుగుతుంది. వారి సమస్య పరిష్కారం జరుగుతుంది. వాళ్ళు అలా ఆ అనుగ్రహం సంపూర్ణంగా నిండినప్పుడు వాళ్ళ అమ్మవారికి వాళ్ళు ఏ కోరికతోటి ఏ మొక్కులు చెల్లించుకోవాలనుకుంటారో వాళ్ళు ఆ విధంగా మొక్కులు చెల్లించుకుంటారు. ఇది మహా ఉన్న ఈ యొక్క పవిత్రమైనటువంటి దేవాలయం, ప్రశాంతమైనటువంటి నిలయం. ఇది ఎప్పుడూ ఎవరు ఏ ఏంటంటే 14 సంవత్సరాలు దీపధూప నైవేద్యాలు లేకుండా ఉన్నటువంటి స్థలం కాబట్టి భక్తులందరూ కూడా అమ్మ అలాంటి అనుభూతిని అందిస్తుంది, అలాంటి శక్తిని ఇస్తుంది. ఎవరికి ఏది కోరుకుంటే అది జరుగుతుంది. ఇక్కడ జరిగేటువంటి సత్యం మేము చెప్పుకోవడం కాదు, భక్తుల నుండి మీరు విన్నపించుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. రేపు కానీ ఎల్లుండి కానీ మీరు వచ్చి భక్తుల నుండి ఎవరెవరు ఏ విధంగా ఇట్లా జరుగుతుంది, ఇక్కడ ఇంతమంది ఎందుకు వస్తారు పబ్లిక్ అని మీరు వాళ్ళని ట్రాన్స్లేషన్ చేసుకోవచ్చు. మీ యూట్యూబ్ వారికి మేము విన్నపిస్తున్నాం. ఈ యూట్యూబ్ వారు వచ్చి మాకు సహకరించినందుకు మీకు రెండు చేతులు ఎత్తి మేము నమస్కారం చేస్తున్నాం. ప్రతిసారి మాకు సహకరించి మమ్మల్ని మా గుడి గురించి విన్నపిస్తున్నటువంటి కార్యక్రమాలకు, ప్రోగ్రాముకు అన్నిటికీ అటెండ్ చేస్తున్నందుకు మీ యూట్యూబ్కి, మీకు అందరికీ, మీ కుటుంబాలకు అందరూ ఈ శివరాత్రి సందర్భంగా మహా ఉత్సాహంగా మీరు సంతోషంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. సంతోషం మీరు చేసిన దానికి.
సంతోషం అయ్యగారు.
Okay, thank you.
విన్నారు కదా అయ్యగారి మాటల్లో, మహాశివరాత్రి ఇక్కడ వైభవంగా జరుగుతుంది. అన్నదాన కార్యక్రమాలు, శివ పూజలు, ఇలాంటి కార్యక్రమాలు అనేకం ఉంటాయి. భక్తులందరూ కూడా ఆలయంకు వచ్చి మీరు ఎందులోనైనా పాల్గొనదలుచుకుంటే అయ్యగారిని సంప్రదించండి. శివ కళ్యాణంలో ఈ మహత్తర ఘట్టము, ఈ కార్యక్రమంలో కూడా మీరు పాల్గొనాలంటే వచ్చి అయ్యగారిని సంప్రదించండి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. ఉంటాం మళ్ళీ.